INB news కి స్వాగతం. ఓటు హక్కు ప్రాముఖ్యతను వివరిస్తూ ప్రజల్లో అవగాహన పెంపొందించేందుకు వీలుగా భారత ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు స్వీప్ కార్యక్రమంలో భాగంగా జిల్లా కేంద్రంలో ఉదయం ఐ ఓట్ ఫర్ షూర్ అనే నినాదంతో నిర్వహించిన 5K run ఉత్సాహంగా సాగింది. వివిధ వర్గాల వారు స్వచ్ఛందంగా 5K రన్లో పాల్గొని ప్రజాస్వామ్య పరిణితి చాటారు. వివిధ శాఖల అధికారులతో పాటు యువజన సంఘాల ప్రతినిధులు, విద్యార్థిని విద్యార్థులు, యువతి యువకులు పెద్ద ఎత్తున 5K రన్లో భాగస్వాములయ్యారు. 5K run విజయవంతానికి ముందస్తుగానే అధికారులు విస్తృత స్థాయిలో చేపట్టినటువంటి ఏర్పాట్లు సత్ఫలితాలు ఇచ్చాయి. సర్దార్ పటేల్ స్టేడియం నుండి చేపట్టిన 5K run జిల్లా collector VP Gautam, municipal commissioner Adarsh Surabhi, అదనపు కలెక్టర్లు సత్యప్రసాద్, మధుసూదన్ నాయక్ జెండా ఊపి ప్రారంభించారు. ఐ ఓట్ ఫర్ షూర్ అనే నినాదంతో రాసి ఉన్న ప్లకార్డులను ప్రదర్శిస్తూ వివిధ వర్గాల వారు సర్దార్ పటేల్ స్టేడియం నుండి లకారం పార్క్ వరకు పరుగు నిర్వహించారు. పరుగుల ప్రతిభ కనబరిచిన నలుగురికి జిల్లా కలెక్టర్ నగదు బహుకరించారు. 5K రన్లో పాల్గొన్న శిక్షణ కలెక్టర్ మయాంక్ సింగ్, యువరాజ్, డిఆర్డీఓ సన్యాసయ్య, కమిషనర్ శంకర్, జిల్లా ఉపాధి కల్పన అధికారి శ్రీరామ్, జిల్లా క్రీడల అభివృద్ధి అధికారి సునీల్ రెడ్డి, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అన్న, రెడీ అన్న. Right, okay sir.
ఈరోజు ఖమ్మం జిల్లాలో జిల్లా కేంద్రంలో సర్దార్ పటేల్ స్టేడియం నుంచి లక్కారం ట్యాంక్ బండ్ దాకా 5K run నిర్వహించడం జరిగింది. ఈ రన్ను ఎలక్షన్ అవేర్నెస్లో భాగంగా ఓట్ ఫర్ షూర్ అనే క్యాంపెయిన్, అంటే ప్రతి ఒక్కరు కూడా తమ విలువైన ఓటు హక్కుని వినియోగించాలి అనే ఉద్దేశంతో ఈ మెసేజ్ని స్ప్రెడ్ చేస్తూ ఈ రన్ అనేది ఈరోజు పెద్ద ఎత్తున యూత్తో ఈ రన్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ 1000 మంది యూత్ పాల్గొన్నారు దీంట్లో. సో వాళ్ళందరికీ కూడా తప్పనిసరిగా ఓటర్గా నమోదు చేసుకోవాలి. నమోదు చేయడానికి ఏప్రిల్ 14 లాస్ట్ డేట్ ఉన్నది. ఆల్రెడీ నమోదు అయ్యి ఉంటే మీ ఓటు హక్కుని తప్పనిసరిగా పోలింగ్ కేంద్రానికి వెళ్ళి మే 13వ తారీఖు వినియోగించుకోవాలనే ఒక మెసేజ్తో ఈ రన్ నిర్వహించడం జరిగింది. సో ఓట్ ఫర్ షూర్, అట్లానే ఎథికల్ ఓటింగ్, ఈ సి విజిల్ యాప్ మీద కూడా అవేర్నెస్ కల్పించడం జరిగింది. ఎవరైనా ఓటుని ప్రలోభాలకు గురి చేసేది ఉంటే ఈ యాప్ డౌన్లోడ్ చేసి సింపుల్గా ఒక ఫోటో కొడితే చాలు, 30 నిమిషాల్లో టీం మీ దగ్గరికి వచ్చి వాళ్ళని పట్టుకుంటుంది. సో ఈ యాప్ కూడా పెద్ద ఎత్తున యూత్ ద్వారా ప్రమోట్ చేయడం జరుగుతుంది.
నమస్కారం. ఈరోజు I vote for sure election commission ద్వారా ఈ క్యాంపెయిన్ ఆధ్వర్యంలో మన 18+ యంగ్ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో పాటు ఒక 5K run organise చేయడం జరిగింది. దీంట్లో పెద్ద ఎత్తున మన యువత ఓటర్స్ అందరూ పాల్గొని వాళ్ళు ఈ పోటీలో పార్టిసిపేట్ చేసి వాళ్ళ ఒక కీలకమైన ఓట్ హక్కుని వాళ్ళు వినియోగించుకుంటారని ప్రత్యేకంగా తెలియజేయడం జరిగింది. అలాగే ఓటర్ హెల్ప్ లైన్ యాప్ ద్వారా వాళ్ళ పోలింగ్ కేంద్రం ఎక్కడ ఉంది, వాళ్ళు అక్కడికి వెళ్ళి ఎలా ఓటు వేసుకోవచ్చు, అలాగే సి విజిల్ యాప్ గురించి కూడా చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మన డివైఎస్ఓ గారు ఆర్గనైజ్ చేశారు. దీన్ని ఇంత విజయవంతంగా చేసిన యువకులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.